Hello everyone, welcome to our channel. ఈరోజు కథ మన్నించు ఓ ప్రేమ. వశిష్ఠ మార్నింగ్ లేచి తన ఫోన్లో అనన్య ఫోటో చూస్తూ గుడ్ మార్నింగ్ బంగారం అని విష్ చేస్తాడు. అంతలోనే ఈరోజు సండే అని గుర్తొచ్చి, అవును నువ్వు ఈరోజు ఆఫీస్కి రావు కదా, నిన్ను చూడకుండా ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండాలా అని దిగులుగా ఫోటో వైపు చూస్తూ ఉండిపోయాడు. ఇంతలో ఎవరో డోర్ కొడుతున్న సౌండ్ వినిపించి ఫోన్ ఆఫ్ చేసి వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తాడు. ఎదురుగా కాఫీ కప్తో నించుని లలిత గారు కనిపించారు. నవ్వుతూ గుడ్ మార్నింగ్ కన్నా, రోజు ఈ టైంకి జిమ్లో ఉండేవాడివి, ఇంకా లేవలేదు ఎందుకు అని అడుగుతారు. ఏం లేదు గ్రానీ, కొంచెం హెడేక్గా ఉండడం వల్ల మెలకువ రాలేదు. అవునా, ఫీవర్ ఏమైనా వచ్చిందా అని నుదుటిపైన చేయి పెట్టి చూస్తూ కంగారుగా అడుగుతారు. ఫీవర్ లేదు, కొంచెం ఆయిల్ పెట్టి మసాజ్ చేయమని చెప్తాడు. సరే నువ్వు కాఫీ తాగుతూ ఉండు, నేను ఆయిల్ హీట్ చేసి తెస్తాను అని వశిష్ఠకి కాఫీ ఇచ్చి వెళ్ళి ఆయిల్ హీట్ చేసి తెస్తారు. వశిష్ఠ కింద కూర్చుంటే లలిత గారు బెడ్పై కూర్చొని మసాజ్ చేస్తారు. కొద్దిసేపటి తర్వాత స్నానం చేసి రా కన్నా, టిఫిన్ చేసి రెస్ట్ తీసుకో, ఈరోజు ఆఫీస్కి వెళ్ళే పని లేదు కదా, రోజు లెస్ రెస్ట్ లేకుండా వర్క్ చేస్తున్నావు, అందుకే హెల్త్ పాడవుతుంది అని చిరుకోపంగా చెప్తారు. వశిష్ఠ ఏం మాట్లాడకుండా టవల్ తీసుకొని వాష్రూమ్కి వెళ్ళిపోతాడు. వశిష్ఠ ఏం మాట్లాడకుండా వెళ్ళిపోవడంతో లలిత గారు చాలా బాధపడతారు. చిన్నప్పటి నుండి వశిష్ఠ ప్రవర్తన అలానే ఉంది. వశిష్ఠ తన తల్లిదండ్రులు చనిపోయిన దగ్గర నుండి నవ్వడం మానేశాడు. అప్పటి నుండి ఒంటరిగానే ఉండేవాడు. అర్జున్ వాళ్ళతో కలిసి ఆడుకునేవాడు కాదు, అల్లరి చేసేవాడు కాదు. స్కూల్కి వెళ్ళడం, వచ్చి తన రూమ్లో కూర్చొని చదువుకోవడం అంతే. డాక్టర్కి చూపించినా సైకియాట్రిస్ట్కి చూపించినా తను నార్మల్గానే ఉన్నాడు, కొంతమంది పిల్లలు అలానే ఉంటారు, ఏజ్ పెరిగే కొద్దీ మార్పు వస్తుందని చెప్పారు. అప్పటి నుండి వాళ్ళు వశిష్ఠ బిహేవియర్కి అలవాటు పడిపోయారు. ఏజ్ పెరిగే కొద్దీ అందరితో నార్మల్గా మాట్లాడుతున్నాడు అని సంతోషించే లోపే మళ్ళీ తనకి కోపం ఎక్కువ వచ్చేస్తుంది. తన మొహంలో నవ్వు ఇప్పటి వరకు ఎవరూ చూడలేదు అని చెప్తే ఎవ్వరూ నమ్మరు. ఎప్పుడూ సీరియస్గా ఉంటాడు. పెళ్లి చేస్తే వచ్చే అమ్మాయి వశిష్ఠ బిహేవియర్ వల్ల తనని అర్థం చేసుకుంటుందో లేదో అనే భయం ఒకవైపు అయితే, వశిష్ఠ అమ్మాయిల్ని కంటి చూపులతో ఆపేస్తూ తన దగ్గరికి రానివ్వడం లేదు. తన మనవడు భార్య పిల్లలతో హ్యాపీగా ఉండాలి అని కొలవని దేవుడు అంటూ లేడు. ఇవన్నీ ఆలోచిస్తూ కిచెన్లోకి వెళ్తారు లలిత గారు. ఏంటి అమ్మా ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది తన కూతురు. నా ఆలోచనలన్నీ వశిష్ఠ గురించే అని దిగులుగా చెప్తారు.
వశిష్ఠకి పెళ్లి చేయాలని ఉంది, కానీ తనకు వచ్చే భార్య తనని అర్థం చేసుకోకపోతే వశిష్ఠ లైఫ్ ఏమవుతుందో అని భయంగా ఉంది అని చెప్తారు. నువ్వు భయపడకు అమ్మా, వశిష్ఠని అర్థం చేసుకునే అమ్మాయి ఎక్కడో పుట్టే ఉంటుంది. రేపు గుడికి వెళ్ళి వశిష్ఠ జాతకం ఇచ్చి స్వామీజీకి చూపిద్దాం, ఏదైనా హోమం లాంటివి జరిపించాలి అని చెప్తే చేపిద్దాం, సరేనా? అలానే అని ఇద్దరు మాట్లాడుకుంటూ టిఫిన్ చేసేస్తారు. వశిష్ఠ టిఫిన్ తిని ఆఫీస్కి వెళ్తే అనన్య ఉండదని తెలిసి వెళ్ళాలి అనిపించలేదు. తన రూమ్లోకి వెళ్ళి ల్యాప్టాప్ ముందేసుకుని కూర్చున్నాడు. కాసేపు అలానే కూర్చొని వర్క్ చేసుకున్నాడు. వర్క్ చేసుకున్న తనకు అనన్య గుర్తొచ్చి ఇంకా ఇంట్రెస్ట్ లేక ఫోన్ తీసుకొని అనన్య ఫోటోస్, ఏం చేస్తున్నావు బంగారం? నిన్న పక్కన నేను ఉంటే నా గుండె చాలా వేగంగా కొట్టేసుకుంది, చాలా టెన్షన్గా ఉనిపి అనిపించింది. నాకెప్పుడూ ఇలా జరగలేదు. నువ్వు నా లైఫ్లోకి వచ్చి నన్ను పూర్తిగా మార్చేశావు అని అనన్య ఫోటో చూస్తూ తనతో మాట్లాడుతున్నాడు. అనన్య గురించి అడుగుదామని నిఖిల్కి ఫోన్ చేస్తాడు. అటు సైడ్ ఏమో సౌండ్స్ వస్తే ఎక్కడున్నావురా అని అడుగుతాడు. షాపింగ్ మాల్లో. ఎందుకు కాల్ చేసావు బావా అని అడుగుతాడు. నువ్వు ఒక్కడివే వెళ్ళావా లేకపోతే అనన్యని కూడా తీసుకుని వెళ్ళావా అని అడుగుతాడు వశిష్ఠ. అనన్యని కూడా తీసుకుని వచ్చాను, పాపకి డ్రెస్సెస్ తీసుకోవాలి అని చెప్తే బయటికి వచ్చాం అని చెప్తాడు. సరే ఎక్కడున్నారో అడ్రస్ చెప్పు. ఎందుకు బావా అని అడుగుతాడు. రేయ్ మూసుకొని చెప్పు, లేదంటే నువ్వెక్కడుంటే అక్కడికి వచ్చి కొడతా, చెప్పు, నేను తెలుసుకొని నీ దగ్గరికి వచ్చి నాలుగు పీకమంటావా అని సీరియస్ అయ్యాడు. అంత పని చెయ్యకు బావా అని వాళ్ళు ఎక్కడున్నారో చెప్తాడు. Vasishta black jeans white colour shirt వేసుకుని రెడీ అయ్యి వెళ్తున్నాడు. హాల్లో ఫ్యామిలీ మొత్తం కూర్చొని మాట్లాడుకుంటున్నారు. వశిష్ఠ వెళ్ళడం చూసి, కన్నా హెడ్ఏక్ అన్నావు కదా, మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతారు లలిత గారు. కొంచెం వర్క్ ఉంది, వెంటనే వచ్చేస్తా అని తను వచ్చిన దగ్గర నుండి కళ్ళు నోరు వదిలేసి చూస్తున్న అర్జున్ వైపు ఒక సీరియస్ లుక్ విసిరి వెళ్ళిపోయాడు. అమ్మో ఈ హిట్లర్ గాడికి ఒంటి నిండా కళ్ళే అని తిట్టుకొని, అమ్మమ్మ నీ మనవడు ఎక్కడికో రెడీ అయి వెళ్తున్నాడు అని అడుగుతాడు. చెప్పాడు కదరా పని మీద వెళ్తున్నాను అని, నువ్వు విని మళ్ళీ నన్ను అడిగితే ఎందుకని అంటారు ఆవిడ. నాకెందుకో వాడు వాడికి కాబోయే భార్య దగ్గరికి వెళ్తున్నాడు అనిపిస్తుంది అని అంటాడు అర్జున్. లలిత గారు అర్జున్ని తన నెత్తి మీద ఒకటి మొట్టికాయ వేసి, నా మనవడు అలా చేయడు, వాడి మీద చాడీలు చెప్పడం ఆపు అని చిరుకోపంగా చెప్తుంది. కానీ మనసులో మాత్రం వీడు అనన్యను చూడడానికి వెళ్తున్నాడు అని అనుకుంటాడు అర్జున్. వశిష్ఠ నిఖిల్ వాళ్ళు ఉన్న మాల్కి వెళ్తాడు. అక్కడ ఉన్న అమ్మాయిలు అందరూ వశిష్ఠను చూస్తూ ఉండిపోయారు. వశిష్ఠ ఎవరిని పట్టించుకోకుండా అనన్యను వెతుకుతున్నాడు. అనన్య పాప కోసం డ్రెస్సెస్ చూస్తుంటే నిఖిల్ పాపను ఎత్తుకొని అటు ఇటు అన్నీ చూపిస్తూ ఉన్నాడు. అనన్య తనకి కావలసినవన్నీ తీసుకొని ఇంటికి వెళ్దామని చెప్పి ఇంటికి వెళ్ళిపోతారు. వశిష్ఠ కూడా అనన్యకి కనిపించకుండా వాళ్ళ వెనకే ఉండి వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయే వరకు వాళ్ళ వెనకే వెళ్తాడు. నిఖిల్ వశిష్ఠ చెప్పినట్టుగానే అనన్యకి చెప్పి ప్రాజెక్ట్ వర్క్ మీద నేను ముందే వేరే చోటుకి వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళిపోతాడు. ఎందుకంటే వశిష్ఠ వచ్చి అనన్యని పిక్ చేసుకోవాలని. వశిష్ఠ ఆఫీస్కి వెళ్ళడానికి తన దగ్గర ఉన్న మంచి సూట్స్ నాలుగు బెడ్పై పెట్టి ఏది వేసుకోవాలా అని వాటి వైపు చూస్తున్నాడు. సంజన రెడీ అయ్యి వెళ్తూ వశిష్ఠ డోర్ కొంచెం ఓపెన్ చేసి ఉండడం వల్ల రూమ్లోకి చూస్తూ వెళ్తుంది. వశిష్ఠ టవల్తో ఉండి ఒక్కో డ్రెస్ తన మీద పెట్టుకొని అద్దంలో చూసుకుంటూ ఉన్నాడు. వశిష్ఠ కండలు తిరిగిన శరీరం చూసి గుటకలు మింగుతూ అందాల రాక్షసుడు అనుకుంటుంది. అంతలోనే తేరుకొని ఈ హిట్లర్ ఏం చేస్తున్నాడు? బెడ్పై ఉన్న బట్టలను వశిష్ఠను మార్చి మార్చి చూస్తుంది. వశిష్ఠ బ్లూ కలర్ సూట్ తీసుకుని డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళి వేసుకొని వచ్చి అద్దం ముందు నిలబడి రెడీ అవుతున్నాడు. తల దువ్వడం, మళ్ళీ చెరిపేసి మళ్ళీ మళ్ళీ దువ్వడం, అలా ఒక పదిసార్లు చేశాడు. డ్రెస్ అదే పనిగా సరిచేసుకుంటూ అరగంట వరకు అద్దం ముందు నుండి కదలట్లేదు. వశిష్ఠలో ఇలాంటి యాంగిల్ ఒకటి ఉంటుంది అని ఎప్పుడూ చూడని సంజన కళ్ళు బాతుగుడ్లు అంత పెద్దగా అయ్యాయి. వామ్మో, ఈ హిట్లర్ కొత్తగా కనిపిస్తున్నాడు. ఈ విషయం ఎవరికైనా చెప్పకపోతే నా కడుపు పేలిపోయేలా ఉంది అనుకుని వశిష్ఠ రావడం చూసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని తింటున్నారు. సంజన తింటూ దొంగ చూపులు చూస్తూ ఉంది. అర్జున్ అది గమనించి తనని కదిలించి ఈ లోకంలోకి తెస్తాడు. వశిష్ఠ ఫాస్ట్గా తినేసి ల్యాప్టాప్ బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోతాడు. వశిష్ఠ వెళ్ళిన తర్వాత అర్జున్ ఏంటే బావని చూస్తూ ఉండిపోయావు అని అడుగుతాడు. తన నోరు మూసి తనని గార్డెన్లోకి లాక్కొని పోతుంది. ఏమైందే, ఏదో కొంపలు మునిగిపోయినట్టు ఎందుకు ఆ కంగారు అని అడుగుతాడు అర్జున్. నేను ఈ ఈరోజు కొంపలు మునిగిపోయే సీన్ చూశా అని వశిష్ఠ గదిలో చూసింది చెప్తుంది. అది విని అర్జున్ పెద్దగా రియాక్ట్ అవ్వలేదు. ఎందుకంటే అర్జున్కి తెలుసు వశిష్ఠ బిహేవియర్లో చేంజ్ రావడం కారణం ఏంటో అని. ఏదో జరుగుతుంది, అది మనం కనిపెట్టాలి అని అంటుంది సంజన. నీకు బుద్ధుందా లేదా? అప్పుడు మనల్ని పాతేస్తాడు. ఎందుకు అంత తొందర? తెలిస తెలియాల్సిన టైంకి అన్నీ తెలుస్తాయి. ఇంకా నువ్వు సైలెంట్గా ఉండు అని చెప్పి వెళ్ళిపోతాడు. వీడేంటి అసలు ఏం పట్టనట్టు ఉన్నాడు? అయినా సరే నేను ఎలాగైనా ఖచ్చితంగా తెలుసుకుంటాను అని పంతంగా అనుకుంటుంది సంజన. వశిష్ఠ నిఖిల్ ఇంటికి వెళ్ళి అనన్యకి కాల్ చేస్తాడు. అనన్య వశిష్ఠ దగ్గరికి వస్తుంది. అనన్య తన దగ్గరకు వస్తుంటే సూర్య గుండె వేగంగా కొట్టుకుంటుంది. గుండె గుండెపై చేయి వేసుకొని రుద్దుకుంటూ చూస్తూ ఉంటాడు. తను వచ్చాక లోపల నుండి డోర్ ఓపెన్ చేసి పాపను తీసుకుంటాడు. అనన్య కార్ ఎక్కి వశిష్ఠకి thanks చెప్పి పాపను తీసుకుంటుంది. అనన్య ఎక్కిన తర్వాత కార్ స్టార్ట్ చేసి ఆఫీస్కి పోనిస్తాడు. ఆఫీస్కి వచ్చే వరకు ఏం మాట్లాడరు. వశిష్ఠకి ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా ఉండిపోయాడు. ఆ మౌనంలోనే ఆఫీస్ కూడా వచ్చేసింది. వశిష్ఠ జాతకం తీసుకుని లలిత గారు వాళ్ళు ఎప్పుడూ నమ్మే స్వామీజీ దగ్గరికి వెళ్తారు. ఆయన వాళ్ళ కుటుంబ సభ్యుల గురించి చెప్పినవి నిజమయ్యాయి. సూర్య గురించి వశిష్ఠ గురించి అడగడానికి వెళ్తారు. దేవుని దర్శనం చేసుకొని గుడిలో ఉండే స్వామి దగ్గరకు వెళ్ళి ఆయనకు నమస్కరించి వశిష్ఠ గురించి చెప్పి తన జాతకం ఇస్తారు. ఆయన జాతకం తీసుకొని కాసేపు పరిశీలించి మీ మనవడి జాతకంలో శుభగడియలు రాబోతున్నాయి అని చెప్తారు. అంటే ఏంటి స్వామీజీ అని అడుగుతారు ఆవిడ. మీ మనవడికి పెళ్లి గడియలు దగ్గర పడ్డాయి, ఒక నెల రోజుల్లో మీ మనవడి పెళ్లి జరుగుతుంది అని చెప్పి పంపిస్తారు. స్వామీజీ చెప్పిన మాటలకి చాలా సంతోషిస్తూ వెళ్ళిపోతారు లలిత గారు. ఆఫీస్కి వెళ్ళేసరికి కొత్త ప్రాజెక్ట్ టెండర్ వేయడానికి కోడ్ ప్రిపేర్ చేయడంలో వశిష్ఠ కొత్త టీం ఏర్పాటు చేస్తాడు. అందరినీ పిలిచి ఆ టెండర్ ఎంత ఇంపార్టెంటో దానికి సంబంధించిన డీటెయిల్స్ గురించి మీటింగ్ కండక్ట్ చేస్తాడు. అందులో అనన్యని కూడా టీం లీడర్ని చేస్తాడు. ఆ ప్రాజెక్ట్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ అవ్వడంతో చాలా కేర్ఫుల్గా ఉండమని స్ట్రిక్ట్గా ఆర్డర్స్ ఇస్తాడు. వశిష్ఠకి ఈవినింగ్ వరకు కూడా ఖాళీ దొరకలేదు. ఆ రోజు కూడా తనతో మాట్లాడడానికి కుదరక అప్పటికే టైం సెవెన్ అవుతుందని డ్రైవర్కి చెప్పి తనని సేఫ్గా ఇంటి దగ్గర దింపమని చెప్తాడు. అనన్య వశిష్ఠకు చెప్పి వెళ్దామని తన క్యాబిన్ దగ్గరికి వెళ్ళి డోర్ నాక్ చేస్తుంది. లోపలికి రమ్మని చెప్తాడు. అనన్య వచ్చాక తనని చూసి నువ్వు ఇంకా వెళ్ళలేదా అని అడుగుతాడు. లేదు సార్, మీకు చెప్పి వెళ్దామని వచ్చాను అని తలదించుకొని చెప్తుంది. నా వైపు చూస్తూ మాట్లాడు బంగారం, నా ఫేస్ నువ్వు సరిగ్గా చూసావా అని మనసులోనే నిట్టూరుస్తాడు. సరే, నాకు రావడానికి టైం పడుతుంది, డ్రైవర్ని పంపిస్తాను, నువ్వు ఇంటికి వెళ్ళు, నువ్వు సేఫ్గా వెళ్ళినట్టు నాకు మెసేజ్ చెయ్యి అని తన పర్సనల్ నెంబర్ ఇస్తాడు. వాళ్ళు కలిసిన దగ్గర నుండి వశిష్ఠ ఫేస్ ఒక్కసారి చూసింది. తర్వాత నుండి తనతో తలదించుకొని మాట్లాడుతుంది. అందుకే వశిష్ఠ అలా ఫీల్ అవుతున్నాడనమాట. సైలెంట్గా తన నెంబర్ తీసుకొని వెళ్తానని ఒక్క మాట చెప్పి వెళ్ళిపోతుంది. నిన్ను చాలా మార్చాలి అని నవ్వుకుంటూ వర్క్లో పడిపోతాడు వశిష్ఠ. ఇప్పుడు వశిష్ఠ బాబు నవ్వడం చూస్తే ఇంట్లో వాళ్ళకి హార్ట్ అటాక్ వచ్చేస్తాయేమో. సారీ అండి, డైలీ అంటే పెట్టలేదు. యాక్చువల్లీ మొబైల్ కొత్తది తీసుకున్నాను. మొబైల్స్ సరిగ్గా పనిచేయకపోయేసరికి మార్చి మార్చి కొత్త మొబైల్స్ తీసుకోవాల్సి వచ్చింది. అందుకే అప్డేట్స్ ఇవ్వట్లేదు. సారీ, అర్థం చేసుకోండి. ఇప్పటి నుంచి డైలీ ఇవ్వడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాను. Thank you for listening.